తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివిస్తున్నారు. కాలేజీకి వెళ్లి బుద్ధిగా చదువుకోండని వేలకు వేలు ఫీజులు కడుతున్నారు. అయితే ఆ విద్యార్థులు వర్సిటీకి చెల్లించాల్సిన డబ్బులతో జల్సాలు చేసుకున్నారు. బ్యాంకులో నామమాత్రపు రుసుం చెల్లించి రసీదులను ట్యాంపరింగ్ చేసి ఫీజు కట్టేశామంటూ ఏకంగా మస్కా కొట్టారు. శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఏ రేంజ్లో నకిలీ చలాన్లు సృష్టించారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే.
అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో నకిలీ చలాన్ల వ్యవహారం విస్మయం కలిగిస్తోంది. విద్యార్థులు చెల్లించే ప్రతి ఫీజును ప్రభుత్వం తిరిగి వారికి ఇస్తున్నప్పటికీ నకిలీ చలాన్లతో వర్సిటీనే మోసగించారు. విద్యార్థుల కోసం యూనివర్సిటీ ప్రాంగణంలో జాతీయ బ్యాంకు శాఖలకు భవనాలు కేటాయించి సేవలు అందించడానికి సౌకర్యం కల్పించారు. దీన్నే ఆసరాగా తీసుకుని కొందరు విద్యార్థులు ఈ మోసానికి తెరలేపారు. బ్యాంకులో నామమాత్రపు ఫీజు చెల్లించి చలాను రసీదులో అంకె పక్కన అదనంగా సున్నాలు జతచేసి ట్యాంపరింగ్ చేసి వేల రూపాయలు చెల్లించినట్లుగా నకిలీలు సృష్టించారు. తొలుత ఓ విద్యార్థి నకిలీ చలాను బయటపడ్డంతో డొంక కదులుతోంది. ఎస్కేయూలో నకిలీ చలాన్ల వ్యవహారం వెలుగుచూసిన వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆరుగురు ఆచార్యులతో కమిటీ ఏర్పాటు చేయగా గోప్యంగా విచారణ చేస్తున్నారు. ఆ సొమ్మును విలాసాలకు వాడేసుకుని నకిలీ చలాన్లు సృష్టించినట్లు గుర్తించారు. గత 5 ఏళ్లలో ఫార్మసీ, ఇంజనీరింగ్ విద్యార్థులు కొందరు ఎస్కేయూ ప్రాంగణంలోని బ్యాంకు శాఖల్లో కళాశాల ట్యూషన్ ఫీజుతో పాటు హాస్టల్ ఫీజుల చెల్లింపులో నకిలీ చలాన్లు సమర్పించినట్లు తెలుస్తోంది. కొందరు విద్యార్థినులు నకిలీ వ్యవహారంలో భాగమైనట్లు కమిటీ ప్రాథమికంగా నిర్ధారించింది. ఈ తరహా నకిలీ చలాన్లు ఎంతమంది సమర్పించారు, వారు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారనే విషయాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. నకిలీ చలాన్లు తయారు చేసిన కొందరు విద్యార్థులు ప్రస్తుతం ఎస్కేయూ ప్రాంగణంలో చదువుతుండటంతో వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలా లేక తల్లిదండ్రులను పిలిపించి చెప్పాలా అనే విషయంపై వర్సిటీ యాజమాన్యం సందిగ్ధంలో ఉంది.
చలానా అబ్బాయి బ్యాంకులో అమౌంట్ కట్టినాక అతనికి ఇచ్చే చలానాలో అంటే స్లైట్ కరెక్షన్స్, ఫర్ ఎగ్జాంపుల్ 4000 అనేదాన్ని 4 రాసేసి కొంచెం గ్యాప్ వదిలి 1000 రాసింటాడు. దాన్ని 4 ముందు 1 పెట్టేసి నంబర్స్లో 14, 4 పక్కన టీన్ TEEN add చేసి ఈ విధంగా చిన్న మైనర్ కరెక్షన్స్తో అమౌంట్ని 4ని 40 ఆ రకంగా చేసినాడు అబ్బాయి. ఒక అబ్బాయిది ఫార్మసీ కాలేజీలో ట్యూషన్ ఫీ విషయం, అదేవిధంగా హాస్టల్ ఫీలో రెండిట్లోనూ బయటపడిన చలానాలు. ఇప్పుడు మొత్తం మేము 6 మందితో ప్రొఫెసర్స్తో ఒక కమిటీ వేశాము. ఈ గత 4-5 సంవత్సరాలు చలాన్ టు చలాన్ ప్రతిదీ కూడా వెరిఫై చేసేదానికి ఒక కమిటీ వేసినాము.
వర్సిటీ సిబ్బంది అప్రమత్తమై ఇలాంటి మోసాలకు చెక్ పెట్టాలని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు.
మాకు తెలిసే సమాచారం మటుకు ఒక 10-15 లక్షల దాకా జరిగిండొచ్చేమని చెప్పి మా అంచనా. ఆ విద్యార్థులు దానిలోనే ఒక 500 కట్టి దాని పక్కన సున్నా చుట్టి 50,000 చేయడము, 1400 కట్టి దాని పక్కన సున్నా చూసి 14,000 చేయడము, అట్లా అంటే దాదాపు ఆ విద్యార్థులే కాదు చాలామంది విద్యార్థులు కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. వాటిపైన కూడా కమిటీలు వేసి వాటిని రికవరీ చేసి విద్యార్థులను ఇట్లా పెడదోవ పెట్టుకోకుండా యూనివర్సిటీ యంత్రాంగం కానీ లేదంటే గవర్నమెంట్ కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తల్లి అకౌంట్లో కాకుండా ఇన్స్టిట్యూషన్స్ అకౌంట్లో ఎక్కడైనా కానీ ఎస్కే యూనివర్సిటీ అకౌంట్ అయితే ఎస్కే యూనివర్సిటీ అకౌంట్స్, లేదంటే ప్రైవేట్ కాలేజీలు ఉంటే ఆ ప్రైవేట్ కాలేజీల అకౌంట్స్ ఇన్స్టిట్యూషన్స్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది.